విజయవాడ వరదలతో ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలలకు తీవ్ర నష్టం వాటిల్లింది. మౌలిక సదుపాయాల కల్పన, అదనపు తరగతి గదుల ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం అందించిన సామగ్రి పూర్తిగా తడిచిపోయింది. ఆర్వో ప్లాంట్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫర్నిచర్తో పాటు ఇతర సామగ్రి పనికిరాకుండా పోయింది.
ఇటీవల భారీ వర్షాలకు విజయవాడలో వరద కారణంగా కొన్ని పాఠశాలల్లో మనబడి మన భవిష్యత్తు పనులకు ఆటంకం ఏర్పడింది. వరదకు కొన్ని రోజుల ముందే సిమెంటు, ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటు ఇతర సామాగ్రి ఆయా పాఠశాలలకు చేరాయి. ఇటీవలి వర్షాలకు వరద నీరు ముంచెత్తడంతో ఆ సామాగ్రి పూర్తిగా తడిచిపోయింది. సిమెంటు బస్తాలు దాదాపు పది రోజులకు పైగా వరద నీటిలో నానిపోవడంతో ఎందుకు పనికిరాకుండా పోయాయి. ఒక్కొక్కటి లక్షకు పైగా విలువ చేసే డిజిటల్ ప్యానెళ్లు సైతం నీటిలో తడిచిపోవడంతో ఉపాధ్యాయులు వాటిని ఆరబెట్టే పనిలో పడ్డారు.
వరదలు రాకముందు మూడు నెలల ముందు మాకు ఆరు వందల యాభై బ్యాగులు వచ్చినాయి, సిమెంట్ బ్యాగ్స్. దాంట్లో చాలా వరకు వాడిగా మిగతా మూడు వందల బ్యాగులు మాత్రం మరి వచ్చిన వరద కారణంగా కిందున్న బ్యాగ్స్ తడిసిపోయి ఆ యొక్క ఆ తడిని పై బ్యాగులు కూడా పీల్చుకుని మొత్తం పై భాగం ఉన్న మొత్తం అన్ని బ్యాగ్స్ కూడా మూడు వందల బ్యాగులు కూడా గడ్డకట్టిపోవడం అనేది జరిగింది.
వరదలు రావడానికి ఒక ఇరవై రోజుల ముందు ఆరు వందల నలభై సిమెంట్ బస్తాల దాకా రావడం జరిగింది. మరి అనూహ్యంగా మొత్తం కూడా కింద మీరు చూస్తున్నారు, దాదాపు త్రీ ఫోర్త్ వాటర్ లెవెల్ వచ్చేసింది. కాబట్టి ఒక ఐదు వందల నలభై బస్తాల దాకా సిమెంట్ వేస్ట్ అయిపోయింది. అడిషనల్ క్లాస్ రూమ్స్లో బిగించేటటువంటి ఫ్యాన్స్, ఎలక్ట్రికల్ ఫ్యాన్స్ దాదాపు ఒక ఇరవై ఫ్యాన్లు దాకా నీళ్ళల్లో తడిసి నీళ్లు కారుతున్నాయి. మరి ఎలక్ట్రికల్ సామాను వైరింగ్ అయితేనేమండి, లేక పైప్స్ ఇలాంటివన్నీ కూడా దానికి సంబంధించిన మిసిలినియస్ మెటీరియల్, ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్నీ కూడా టోటల్గా నీళ్ళల్లో దాదాపు వన్ వీక్ దాంట్లో ఉండిపోవడం జరిగింది. ఇక విండోస్, డోర్సు ఇవైతే మాత్రము కంప్లీట్గా డ్రెంచ్ అయిపోయి ఉన్నాయి. అవి ఎంతవరకు వినియోగంలోకి వస్తాయనేది మాత్రం పూర్తిగా పరీక్ష చేస్తే కానీ తెలియనటువంటి పరిస్థితి.
మనబడి మన భవిష్యత్తు కింద ఎన్టీఆర్ జిల్లాలోని ఐదు వందల ఎనభై ఏడు పాఠశాలల్లో కొత్త భవనాలు, మరమ్మత్తు పనులు చేపట్టారు. ప్రస్తుతం రెండో దశ పనులు జరుగుతున్నాయి. సింగ్నగర్ పరిసర కాలనీల్లో నిర్మాణ దశలో ఉన్న భవనాలకు సంబంధించిన సిమెంటు తడిచిపోవడం, ఇసుక కొట్టుకుపోవడంతో ప్రస్తుతానికి పనులు నిలిచిపోయాయి. బిగించడానికి సిద్ధంగా ఉన్న ఆర్వో ప్లాంట్లు తడిచి పనికిరాకుండా పోయాయి. ఫ్యాన్లు, స్విచ్ బోర్డులు, తలుపులు, కిటికీలు, ఇతర వస్తువులు నీటిలో తడిసి పాడయ్యాయి.
అయితే ఈ నాడు నేడు కింద గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి ఈ కిటికీలు, తలుపులు అవనివ్వండి, బాత్రూమ్కి సంబంధించినటువంటి పింగాణికి సంబంధించినవి, అదేవిధంగా ఫ్యాన్లు ఇచ్చారు, ఐఎఫ్ఈ ప్యానల్స్ వచ్చాయి. వీటిలో ఈ అనుకోకుండా జరిగిన ఈ విపత్తులో వరదల్లో హెచ్ఎం రూమ్లో ఉన్న అన్ని పైల్స్తో పాటు నాడు నేడుకి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మునిగిపోయాయి. ఐఎఫ్ఈ ఫ్యాన్లు వచ్చి ఒక్కొక్కటి ఒక లక్ష రూపాయల పైన ఉంటుంది. అలాంటివి పది ఫ్యానల్స్ ఇక్కడ మునిగిపోయాయి. అలాగే విద్యార్థులు ట్యాబ్స్ ఉన్నాయి, స్కూల్లో ఉంచి విద్యార్థులు ఉపయోగిస్తారు, అవి కూడా అన్నీ మునిగిపోవడం జరిగింది. వాటిని క్లీన్ చేసాము, అవి కొన్ని పనిచేస్తున్నాయి.
ఇది బుడమేరుని ఆనుకొని ఉండటం వలన, మా ప్రహరీ గోడ పక్కనే బుడమేరు ఉండటం వలన తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. పదహారు ఫ్యాన్లు మొత్తం కూడా మాస్టర్ కూడా చెక్ చేశారు, ఒక్క ఫ్యాన్ కూడా పనిచేయట్లేదు. ఐరన్ డోర్స్ అయితే మాత్రం పైన కవర్స్ తీసేసి ఎండలో పెట్టడం జరిగింది. అది అది కాకుండా మిగతా డోర్సు, మిగతా ఎక్విప్మెంట్ అయితే మాత్రం కంప్లీట్ పనికిరాదు. రెండు వందల ట్యాబులు నష్టమైనవి నాడు నేడులో. ఈ ట్యాబులు ముప్పై లక్షలు కాకుండా కనీసం ఒక ఇంకొక ముప్పై లక్షల రూపాయలు నుండి నల యాభై లక్షల రూపాయల వరకు నాడు నేడుకు సంబంధించిన నష్టం జరిగి ఉంటుంది మెటీరియల్.
పాడైన సామాగ్రి వివరాల్ని ఉన్నతాధికారులకు ఉపాధ్యాయులు అందజేశారు. తిరిగి కొత్తవి ఏర్పాటు చేయాలని కోరారు.